అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు 2 రోజుల క్రితం uppada లో ఒక బహిరంగ సభ పెట్టారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద ప్రభుత్వం ఏం పనిచేస్తుంది, కింద ఉన్నటువంటి గ్రౌండ్ వర్క్ ఏ విధంగా జరుగుతుంది వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటున్నారో, ఆ తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ విధంగా పరిష్కరించాలనుకుంటున్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఒక సభ పెట్టి అర్థమయ్యే విధంగా ఆయన చెప్పడం జరిగింది. అది బాగుంది. ఎందుకంటే ఆయన ఏదో ఒక డిప్యూటీ సీఎం కాబట్టి నా చేతిలో అన్నీ ఉన్నాయి, సో నేను అన్ని పనులు మీకు చేసేస్తాను, చిటికెత్తే పని అయిపోతుంది అన్నట్టు కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఆయన కూడా ఒక వ్యక్తిగా వీటి మీద నేను ఫైట్ చేసి, నా దగ్గర అధికారం ఉన్నప్పటికీ నేను ఫైట్ చేయాలి, వాటిని పరిష్కరిస్తాను అని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ uppada తీర ప్రాంత ప్రజలకి ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా 3. uppada తీర ప్రాంతం పదే పదే సముద్ర కోతకు గురవుతుంది కాబట్టి అక్కడ ఖచ్చితంగా రిటైలింగ్ వాల్ అనేది నిర్మించాలి. దానికి కేంద్రం నుంచి 324 కోట్లు తీసుకురావడానికి ఇప్పటికే 3 మీటింగులు జరిగినాయి. ఇంకో మీటింగ్ జరగబోతుంది. ఆ అమౌంట్ అనేది ఊగిసలాడుతుంది, 250 కోట్ల లేకపోతే 324 కోట్ల అన్నట్టు. నేను ప్రపోజల్ పెట్టాను, 324 కోట్లు పెడితే మాకు అనుకూలంగా ఉంటుంది, ఆ వాళ్ళు అనేది నిర్మించుకోవటానికి అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి ఇబ్బంది తగ్గించడానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి నేను సానుకూలంగానే అక్కడ మాట్లాడాను. వాళ్ళు కూడా సానుకూలంగానే ఉన్నారు అని చెప్పి క్లియర్గా చెప్పారు. అంటే గ్రౌండ్లో ఏం జరుగుతుంది, నేను రిటైనింగ్ వాల్ కడతా అన్నాను, కట్టేస్తాను, అయిపోతుంది, ఇంక మీరేం ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పేసి వెళ్ళిపోకుండా, డిప్యూటీ సీఎంని మంత్రుల్ని నేను ఏమైనా చేసేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోకుండా గ్రౌండ్లో ఏం జరుగుతుంది అన్నది కూడా ప్రజలకు చెప్తున్నారు. అంటే అధికారుల దగ్గర ఏమేమి విషయాలు మాట్లాడాము అన్న విషయాలు కూడా ప్రజలతో పంచుకుంటున్నాడు. ఏ నాయకుడు ఈ విషయాలు పంచుకోడు. అండ్ అదేవిధంగా రెండో సమస్య ఏంటంటే, ఈ తీర ప్రాంతం ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమల వల్ల పొల్యూట్ అయిపోతుంది. ఈ పొల్యూట్ అయిపోవటం వల్ల మత్స్యకారులకి వేట అనేది జరగట్లేదు. దాని మీద కూడా వాళ్ళు చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు. దాని గురించి కూడా ఆయన క్లియర్గా మాట్లాడారు వాళ్ళతో. స్వయంగా పవన్ కళ్యాణ్ గారే ఒక బోట్ వేసుకుని వెళ్ళి మత్స్యకారులతో తీర ప్రాంతం ఎక్కడెక్కడ పొల్యూట్ అయిందో అదంతా చూసి ఎంత మేర పొల్యూట్ అయిపోయిందో ఒక నివేదిక తెప్పించుకుని, ఇక్కడ మనకి పరిశ్రమలు ఉండాలి, అదేవిధంగా ఈ పొల్యూషన్ కూడా తగ్గాలి, ఈ రెండు విధాలుగా ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఎటువంటి రోడ్ మ్యాప్ వేసుకుంటే బాగుంటుంది అన్నదానికి నాకు 3 నెలల సమయం కావాలి అని చెప్పి ప్రజల్ని అడిగాడు ఆయన.
ఒక సమస్య ఉందండి, ప్రజలు ఒక సమస్య ముందు పెట్టారు. ఏ రాజకీయ నాయకుడైనా ఆ రోజు తప్పించేసుకోవటానికి నేను చేసేస్తాను, అయిపోతుంది, ఇంకేంటి మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి పోతాడు. కానీ సమస్య గురించి వాళ్ళకి వివరించి ఇక్కడ ఇద్దరు బ్రతకాలి, మత్స్యకారులు బతకాలి, పరిశ్రమలు బతకాలి. పరిశ్రమల వల్ల 4 ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళు కూడా బతుకుతున్నారు. ఈ ఆక్వా రంగంలో ఎంతమంది బతుకుతున్నారో అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులకి తెలియజేశారు. దాదాపుగా ఆక్వా రంగం వల్ల 3 లక్షల మంది బతుకుతున్నారు, ఇండైరెక్ట్గా 15 లక్షల మంది ఉపాధి పొందుతున్నారు అని చెప్పి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి, అంటే వాటిని వెళ్ళగొట్టకూడదు, మనం తగ్గించుకోవాల్సింది కాలుష్యాన్ని, ఆ నీటి కాలుష్యం ఏదైతే అవుతుందో దాన్ని కంట్రోల్ చేసుకుందాం. దానికోసం నాకు 3 నెలల సమయం ఇవ్వండి, ఆ 3 నెలల సమయంలో నేను ఒక నిర్ణయం తీసుకుని అది మీ ముందు పెట్టి ఆ తర్వాత కార్యాచరణకి తీసుకెళ్తాను అని చెప్పి వాళ్ళని కోరటం జరిగింది. అండ్ అదేవిధంగా ఈ మత్స్యకారులు ఎవరైతే వేటకు వెళ్తారో, వేటకు వెళ్ళినప్పుడు ప్రమాదం జరిగి 18 మంది చనిపోయారు. వాళ్ళకి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందలేదు. ఆ విషయం కూడా ఆయన దగ్గరికి వెళ్తే వాళ్ళు 5గురికి అప్పటికప్పుడే పరిహారం అందించి మిగిలినటువంటి వ్యక్తులకి కూడా నేను అందజేస్తానని చెప్పి వాళ్ళతో చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ బోట్లు అవి ఇరిగిపోతున్నాయి. దాని మీద కూడా అధికారులతో మాట్లాడి ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడదాం. అంటే ఒక రాజకీయ నాయకుడు ఒక పదవి ఉన్నటువంటి వ్యక్తిగా కాకుండా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక మత్స్యకారుడిగా నేను మీతో కలిసి పనిచేస్తాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. అండ్ అలానే ఈ పనులు నేను చేయలేకపోతే గనక రాజకీయాల నుంచే తప్పుకుని వెళ్ళిపోతాను తప్ప మీకు ఏదో ఒక కళ్ళబుల్లి కౌలు చెప్పను అన్నట్టు క్లియర్గా చెప్పారు. అంటే pitapuram లో ఉన్నటువంటి ప్రజలు ఓట్లేసి గెలిపించడం వల్లే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నారు. ఆ కృతజ్ఞతని పవన్ కళ్యాణ్ గారు మర్చిపోవట్లేదు. అందుకనే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏదన్నా సమస్య ఉంటే కనుక అక్కడి వాళ్ళనే అందులో ఒక్కడిగానే ఆ సమస్యను తీసుకుని దాన్ని పరిష్కరించాలి అని చెప్పి ఒక ధ్యేయంతో ఆయన పనిచేయటం జరుగుతుంది. ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ విధంగా ఆలోచించడు. నిజంగా ప్రజలకి అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు, సమస్యల పరిష్కారం ఏ విధంగా జరుగుతుంది అనేది అర్థమయ్యేటట్టు చెప్తున్నాడు, సమయం అడుగుతున్నాడు. అడిగిన టైంలో కనుక పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యల్ని పరిష్కరిస్తే కనుక ఆయనకన్నా గొప్ప నాయకుడు ఉండడు. పవన్ కళ్యాణ్ గారు pitapuram లో ప్రజల సమస్యల మీద మాట్లాడిన విషయాల మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.